అందరికీ నమస్కారం. మీలో ఎండు చేపలు అంటే ఎవరికి ఇష్టం? ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఇష్టం ఉన్న వాళ్ళు చూసేయండి. నాకైతే చాలా ఇష్టం, కానీ గ్యాస్ ప్రాబ్లం అని చెప్పేసి అప్పుడప్పుడు మాత్రమే తింటూ ఉంటాను. అది కూడా డే టైంలో తినాలి, నైట్ టైంలో అస్సలు తినకూడదు అనమాట. ఈ డ్రై ఫిష్ అనేది నైట్ టైంలో అంత మంచిది కాదు హెల్త్కి, గ్యాస్ అయితే ఫామ్ అవుతుంది. అందుకని డే టైంలో అయితే తింటూ ఉంటాము. అందుకోసమని ఇవాళ పండు కప్ప, కప్ప అంటే కప్ప అనుకునేరు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పండు కొప్ప డ్రై ఫిష్ అనమాట ఇది. ఈ ఎండు చేపని ఎలా క్లీన్ చేసాము అనేది చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియోలో మీకు నేను షేర్ చేశాను. చాలా పెద్ద చేప బాగా ఎక్కువగా ఎండితే అస్సలు కట్ అవ్వదన్నమాట. అందుకని నేను చెప్పే సజెషన్స్ ఏంటంటే, తెచ్చుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ అలా వదిలేసి కొంచెం మెత్తగా అయిన తర్వాత కట్ చేసుకోవడం వల్ల అంతగా స్ట్రెయిన్ అవ్వ అవసరం లేదు అని నేను ఈ ఫిష్ కటింగ్ ఆఫ్టర్ అనుకున్నాను అనమాట. అంత చాలా గట్టిగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఇటువంటి ఫిషెస్ని మనం కర్రీ చేసుకుంటే మొత్తం అంతా కూడా మెల్ట్ అయిపోతుంది. ఫ్రై చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. దీని కటింగ్ అప్పుడు నాకు చేతిలో ముళ్ళు కూడా గుచ్చుకుంది. సైడ్లో చిన్న చిన్న ముళ్ళులు ఉన్నాయండి, అవి చాలా అంటే చాలా షార్ప్గా ఉన్నాయి, అసలు కట్ అవ్వట్లేదు. మీరు చూసుకున్నట్లయితే వీడియోలో ఎంత స్ట్రెయిన్ అవుతున్నానో, అది ఎంత డ్రై అయింది అనే విషయం కూడా చూడొచ్చు. విరిగిపోతుంది అనమాట ఎక్కడికక్కడ, అది కటింగ్ అయితే అవ్వట్లేదు. చాలా కష్టపడి నేనైతే ఈ ఎండు చేపను కట్ చేశానండి. ఓన్గా నేనే కట్ చేశాను అనమాట. అందుకే దాంట్లో ఉండే బాధ అంతా కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇటువంటి ఎప్పుడైనా మీకు కూడా ఇలాంటి ఇన్సిడెంట్ ఎదురైతే దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, అలాగే ఈజీ వే నేర్చుకోవాలన్నమాట. ఎప్పుడైనా కష్టమైన పని మనం చేసినప్పుడు దాంట్లోంచి మనం ఏంటంటే నెక్స్ట్ టైం చేసేటప్పుడు అది ఈజీ వే ఎలా చేస్తే మనకి మంచిగా కట్ అవుతుంది అంటే, నేనైతే డ్రై ఫిష్ కట్ చేసిన మూలాన దీని గురించి చెప్తున్నాను. కానీ మనం ఏ వర్క్ చేసినా కూడానండి, ఆ వర్క్ ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. నెక్స్ట్ టైం అంత కష్టపడకుండా చేయడం ఎలా అనేది మనం నేర్చుకోవాలని నా ఉద్దేశం. ఎన్ని ముక్కలు అయితే వచ్చినాయండి. మీకు ఈ వీడియో ఏ విధంగా ఉపయోగపడుతుందో నాకైతే అర్థం కాలేదు, కానీ నా ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. Thank you so much for watching. మరొక మంచి వీడియోతోటి, అలాగే కొంచెం మీకు సందేశం ఇచ్చే వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thank you so much. Keep smiling always.